Hi JEE students and parents, welcome back to my channel. IIT reporting అయితే వచ్చేసింది. ఐఐటి రిపోర్టింగు మరి క్లాస్ ఓరియంటేషన్ కూడా, క్లాస్ కమెన్స్మెంట్. మరి స్టూడెంట్స్ కొంతమంది ఎన్ఐటి సార్, మరి NITలో పరిస్థితి ఏంది, NITలో క్లాసులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, మరి అదేవిధంగా త్రిబుల్ ఐటీలో క్లాసులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, జిఎఫ్టీలో క్లాసులు ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి, ఎప్పటి నుంచి స్టార్ట్ అవ్వచ్చు అంటే మనం ఒక మరి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతాయి ఒక్కసారి చెక్ చేద్దాం. మనకి 29th మనకి ఈరోజు అయితే లాస్ట్ డేటు పేమెంట్, ఫీజు పేమెంట్ అయిపోయింది. మరి 29th అయిపోయింది. 29th మనకి రౌండ్ 2, రౌండ్ 3 వచ్చేసి 2 జూలైకి స్టార్ట్ అవుతాము. రౌండ్ 3కి వచ్చి 2 జూలైకి స్టార్ట్ అవుతుంది. రౌండ్ 4 వచ్చేసి 6th జూలైకి, 6th July, 2nd 6th, మొత్తం 4 డేసే ఉంటాయి. ఇక డేస్ తగ్గించేస్తున్నారు, ఎందుకంటే ఫస్ట్లో మరి ఎక్కువ మంది స్టూడెంట్స్కి ఈ యొక్క డాక్యుమెంట్ వెరిఫికేషన్ అవి అంటే ఇప్పుడు ఆ సమస్యలు ఉండవు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ప్రాసెస్ ఉండదు. ఫోర్త్ రౌండ్ వచ్చి మనకి 6వ తారీఖు ఉంది. ఫిఫ్త్ రౌండ్ వచ్చి 11వ తారీఖు ఉంది. సిక్స్త్ రౌండ్ వచ్చేసి సిక్స్త్ రౌండ్ అయిపోయింది, ఆల్మోస్ట్ ఆల్ జోసా అయిపోయింది. ఫిఫ్త్ రౌండ్ 11 జూలై 11 ఉంది. మరి సిక్స్త్ రౌండ్ వచ్చేసి 16వ తారీఖు ఉందమ్మా. ఈ 16వ తారీఖు అయిపోయిన తర్వాత జోసా ఫైనల్ అయిపోతుంది, సిక్స్త్ రౌండ్ అయిపోతుంది. Final round for seat allocation for the IIT ends అనమాట. ఐఐటి I and I మరి అండ్ ఐఐటి వాళ్ళకి ఉంటుంది. ఓన్లీ సిక్స్త్ రౌండ్ అనేది ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇది sixth round is the final round for only for IITs, not triple ITs, GFTs అవి ఉండవు. ఓన్లీ మనకేంటంటే ఈ యొక్క ఎన్ఐటికి, ఎన్ఐకి, త్రిబుల్ ఐటీకి, తర్వాత ఇవన్నీ జిఎఫ్టీకి ఓన్లీ 5 రౌండ్లు, 6 రౌండ్లు మాత్రం ఐఐటికి ఉండటం జరుగుతుంది. ఇక్కడ ఎన్ఐటి ప్లస్ సిస్టము ఇక్కడ చూసినట్టయితే NIT 22nd July initiation of withdrawal. మీరు ఇనిషియేషన్ ఆఫ్ విత్డ్రాల్, మీకు సీటు మీకు అవసరం లేదనుకుంటే you can come out from the JoSAA system నుంచి బయటికి వచ్చేయచ్చు. మరి ఎప్పటి నుంచి క్లాసులు స్టార్ట్ అవుతాయి మరి అనేది మరి స్టూడెంట్స్ అడుగుతున్నారు కాబట్టి ఇది కూడా మరి ఈ క్లాసెస్ అయితే మెయిన్గా నాకు తెలిసి ఇక్కడ జోసా షెడ్యూల్ ఉందమ్మా, సీశాబ్ షెడ్యూల్. సీశాబ్ అయిన తర్వాతే కొద్దిగా క్లాసుల్లో మూమెంట్. సీశాబ్లో 2 రౌండ్లు ఉండే, first round, second round, third round ఉండి ఈ రౌండ్స్ మరి ఫస్ట్ రౌండ్ అయిన తర్వాత ఇమ్మీడియట్గా క్లాసెస్ అయ్యే అవకాశం అయితే ఇది మనకి సీశాబ్ షెడ్యూల్ అయితే ఇచ్చేసారు. ఈ సీశాబ్ అనేది 24th నుంచి అయితే స్టార్ట్ అవుతుందమ్మా. Online registration, online request for category registration ఇవన్నీ అవుతాయి. రిజిస్ట్రేషన్ మనకి 30వ తారీఖు జూలై నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా 1 మంత్ టైం ఉంది కాబట్టి 1 మంత్ టైం అయింది. మరి క్లాసెస్ ఐఐటిలో కానీ NITలో కానీ స్టార్ట్ అయ్యేది ఫస్ట్ వీక్ ఆఫ్ First week of August, first week of ఆగస్టులో NITలు start అయ్యే అవకాశం అయితే ఉంది. ఇంకా వాళ్ళు అఫీషియల్గా ఎలాంటి డేట్స్ అయితే ఇవ్వలేదు కాబట్టి ఫస్ట్ వీక్ ఆఫ్ ఆగస్టులో స్టార్ట్ అవుతాయి. ఆగస్టులో కానీ NIT కానీ త్రిబుల్ IT కానీ మరి జిఎఫ్టీలు కానీ స్టార్ట్ అయిపోతాయి. మరి ఐఐటీలకి వచ్చిన తర్వాత 21st నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. 21st to August, 21st July to 21st July to August 5th వరకు అయితే క్లాసెస్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి. ఎందుకంటే ఓరియంటేషన్ ప్రోగ్రామింగ్ అని, రిపోర్టింగ్, హాస్టల్ అవన్నీ ఐఐటీస్ ముందే అయిపోతున్నాయి. ఐఐటీస్లో సీసీఆబ్ రాదమ్మా. ఐఐటీస్కి జస్ట్ వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ప్రిపరేటరీ కోర్సెస్ అనేవి స్టూడెంట్స్ కొంతమందికి ఇవ్వటం అయితే జరుగుతుంది. కాబట్టి ఐఐటీలో సీట్స్ మిగిలినా తరిగినా ఏమైనా మిగిలితే అవి సీశాబ్కి మరి దీనిలో ప్రిపరేటరీ కోర్సెస్కి పంపించడం అయితే జరుగుతుంది. ఇది స్టూడెంట్స్. మరి మనకి ఇక్కడ మరి దీనిలో 3 రౌండ్లు ఉన్నాయి. సీశాబ్లో వచ్చి 3 రౌండ్లు ఉన్నాయి. రౌండ్ 1 కానీ రౌండ్ 2 కానీ ఆన్లైన్ రిపోర్టింగు, తర్వాత రౌండ్ 3 వచ్చి ఆగస్టు 9th, ఇది 22nd నుండి. ప్లీజ్ ఇవి జస్ట్ మరి ఫస్ట్ వీక్ ఆఫ్ ఆగస్టులో క్లాసెస్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది NITకి, త్రిబుల్ ఐటీకి, జిఎఫ్టిఐకి. అప్పుడు ఎందుకంటే మధ్యలో సీశాబ్ అనేది ఉంది కాబట్టి సీశాబ్ ఈ ఫస్ట్ వీక్లోనే 1వ 2వ 3వ తారీఖులు మన క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. సీశాబ్ అయినా అవ్వకపోయినా సీశాబ్లో మనకి 3 రౌండ్లు ఉన్నాయి. రౌండ్ 1, రౌండ్ 2, రౌండ్ 3 ఉంది. రౌండ్ 1 అయిపోయేసరికి మీకు క్లాసెస్ ఇమ్మీడియట్గా కూడా ఇక్కడ ఈ డేట్స్ ఉన్నాయి కదా, సీశాబ్ రౌండ్ 1, రౌండ్ 1లో ఇది ఈ ప్రాంతంలో మనకి క్లాసెస్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంది. 9th August, 12th August ఈ డేట్స్లో త్రిబుల్ ఐటీలో కానీ NITలో కానీ జిఎఫ్టీ కానీ క్లాసెస్ స్టార్ట్ అవుతాయి. All the best student, thank you, bye.